ఇంకా గుడి నిర్మాణమే కాలేదు, అయినా తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ మండలం తిప్పాపురం గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్నిల దేవాలయం ఇది. ఇంతకు ముందే ఉన్న పాత గుడిని తీసి పునః నిర్మాణం చేపట్టారు. గుడి నిర్మాణం భారీ స్థాయిలో చేపడుతున్నట్లు గౌడ సంఘం వారు తెలిపారు. తమిళనాడుకు చెందిన మురగేష్ శిల్పి ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయం రాష్ట్ర స్థాయిలోనే ప్రసిద్ధిగాంచింది. ఎంతో ప్రాముఖ్యమై ఇక్కడ భక్తుల పాలిట కొంగు బంగారమై ఈ ఆలయం నిలిచింది. అప్పుడు గుడి చిన్నదైనప్పటికీ తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. గత 2 నెలలుగా నిర్మాణం చేపట్టి పనులు జరుగుతున్నప్పటికీ భక్తులు వస్తూనే ఉన్నారు. గుడి చుట్టూ ఎంతో అందమైన బొమ్మలతో భక్తులను ఆకర్షించింది. ఎందుకంటే ఇక్కడి అమ్మవారు ఎంతో మహిమగల శక్తి, తమ భక్తులను అనునిత్యం కాపాడుతుంది తిప్పాపురం ఎల్లమ్మ తల్లి. అందుకే భక్తజనం వస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులకు అవసరమైన సదుపాయాలు, సౌకర్యాలు ఆలయ నిర్వాహకులు కల్పిస్తున్నారు. లోపల ఉన్న అమ్మవారి విగ్రహంతో పాటు ఇతర విగ్రహాలు ఏవి కూడా కదిలించకుండా విగ్రహాల చుట్టూ కూడా గర్భగుడి నిర్మిస్తున్నారు. అలాగే నిత్యం కూడా పూజలు నిర్వహిస్తున్నారు. కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారికి పట్నాలు చెల్లించుకుంటారు, బోనం చెల్లించుకుంటారు. ఇక్కడే వనభోజనం చేస్తూ ఉంటారు. తదితర ప్రాంతాలే కాకుండా హైదరాబాదు, మహారాష్ట్ర నుంచి ఇక్కడికి భక్తులు తరలి వస్తూ ఉంటారు. గౌడ సంఘం వారు ఇక్కడే కళ్ళు మండవాన్ని ఏర్పాటు చేసుకుని కులవృత్తిని కొనసాగిస్తున్నారు. ఆలయానికి కావలసిన ఇంకా నిధులు తమ శక్తికి మించి జరగడంతో దాతల నుండి సేకరిస్తున్నారు. ఇంతకు ముందున్న ఆలయం 73లో నిర్మించారు. తదనంతరం ఇప్పుడు 2024లో పునః నిర్మాణం చేపట్టారు. ఈ ఆలయం జనంతో ఎప్పుడూ కూడా కిటకిటలాడుతూ ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో విశాలమైనటువంటి స్థలం ఉండడంతో ఇక్కడ వాహనం పార్కింగ్కు ఏమాత్రం లోటు లేదు. చుట్టూ కూడా పచ్చదనంతో చెట్లు నిండి ఉంటాయి. ప్రక్కనే మూలవాగు ఉంటుంది. ఆ పక్కనే వేములవాడ తిప్పాపురం బస్ స్టాప్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఈ ఆలయాన్ని దర్శించుకున్నారా? మీ అనుభవాలతో పాటు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. ఛానల్ను కొత్తగా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.